నందమూరి బాలకృష్ణ నటించిన 'అఖండ రెండు' సినిమా జర్మనీలో భారీ క్రేజ్ సంపాదించుకుంది. ఓవర్సీస్లో ఈ సినిమాకు అద్భుతమైన ఆదరణ లభిస్తుండగా, జర్మనీలో విడుదలైన మొదటి సూపర్ ఫ్యాన్ టికెట్ లక్ష రూపాయలకు అమ్ముడుపోవడం విశేషం. రెండు నందమూరి నటసింహం బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను అఖండ రెండు. ఈ సినిమాకు కేవలం రెండు తెలుగు రాష్ట్రాలలో మాత్రమే కాకుండా ఓవర్సీస్లో కూడా విపరీతమైన ఆదరణ లభిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే జర్మనీలో కూడా అఖండ రెండు సినిమాకి భారీగా ఆదరణ లభిస్తుంది. ఇదివరకు ఎప్పుడూ లేని విధంగా బాలయ్యకు ఓవర్సీస్ అఖండ రెండు సినిమాకి భారీగా బిజినెస్ జరిగిందని చెప్పాలి. ఈ సినిమా జర్మనీలో తారకరామా Entertainment సంస్థ విడుదల చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే తారకరామా ఎంటర్టైన్మెంట్స్ తరఫున శ్రీకాంత్ కుడితిపూడి మాట్లాడుతూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సినిమా జర్మనీ రైట్స్ దక్కడానికి సహకరించిన పద్నాలుగు drills Paruchuri Kireeti, Reliance Sridhar, U K Dreams Entertainment Ram అలాగే శ్రీను గోగినేనికు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఇక అఖండ సినిమాని ప్రతి సెంటర్లో నందమూరి అభిమానులతో కలిసి భారీగా ప్రమోషన్లను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ ప్రమోషన్లలో భాగంగా సూపర్ ఫ్యాన్ టికెట్ అంటూ మొదటి టికెట్ వేలం వేసినట్లు వెల్లడించారు. ఈ టికెట్ను జర్మనీ ఫ్రాంక్ఫర్ట్ ప్రాంతంలో వేలం వేయగా మొదటి టికెట్ లక్ష రూపాయలకు అమ్ముడుపోయినట్లు వెల్లడించారు. ఈ టికెట్టును అనంతపురానికి చెందిన రాజశేఖర్ పార్నపల్లి దక్కించుకున్నట్లు తెలియజేశారు. ఈ విధంగా అఖండ సినిమా సూపర్ ఫ్యాన్ టికెట్ సొంతం చేసుకున్న రాజశేఖర్ పార్నపల్లి మాట్లాడుతూ, తాను అనంతపురం నుంచి జర్మనీకి వచ్చిన తనకు బాలయ్యపై ఉన్న అభిమానం ఏమాత్రం తగ్గలేదని, మరింత పెరిగిందని వెల్లడించారు. బాలయ్య సినిమా వస్తుందంటే రెండు తెలుగు రాష్ట్రాలలో పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఇండియాలో చేసినట్టే ఇక్కడ కూడా భారీగా ప్రమోషన్లను నిర్వహించడం, బ్యానర్లు కడుతూ ఈ సినిమాని ప్రజలలోకి తీసుకువెళ్లే కార్యక్రమాలను తారకరామా Entertainment చేస్తుండటం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. అఖండ తాండవం కోసం ఎదురుచూపులు. ఇక బాలయ్య అఖండ తాండవం ఎలా ఉండబోతుందో చూడటానికి తాము కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నామని రాజశేఖర్ తెలిపారు. ప్రస్తుతం ఫ్రాంక్ఫర్ట్ మాత్రమే ఫ్యాన్స్ టికెట్ను సొంతం చేసుకున్న అభిమాని వివరాలను వెల్లడించాము. తర్వాతి రోజుల్లో మ్యూనిక్, న్యూరంబర్గ్ వంటి తదితర ప్రాంతాలలో కూడా భారీ ధరలకు కొనుగోలు చేసిన అభిమానుల వివరాలను కూడా ఇలాగే వెల్లడించబోతున్నట్టు సుమంత్ కొర్రపాటి తెలిపారు. ఇలా లక్షలు ఖర్చు చేసి బాలయ్య సినిమా టికెట్లు కొనుగోలు చేశారు అంటే ఓవర్సీస్లో బాలకృష్ణకు ఏ విధమైనటువంటి ఆదరణ లభిస్తోందో స్పష్టంగా అర్థం అవుతుంది. మొత్తంగా అఖండ రెండు సినిమాకు జర్మనీలో లభిస్తున్న అపూర్వ ఆదరణ బాలకృష్ణ స్టార్డమ్ను మరోసారి నిరూపిస్తోంది. అభిమానులు సినిమా విడుదల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.